ప్రహ్లాద చరిత్రము. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబునా జరుగువాడు, పెద్దల పొడగన్నా భృత్యునికైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావా చింతించువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైనా ప్రహ్లాదుడధిపా. ధర్మరాజా, ఆ దానవేంద్రుని నలుగురు కొడుకులలో ప్రహ్లాదుడు హరిభక్తుడు, సమస్త ప్రాణులను తనలాగే భావించే సమదర్శి. అతడు పెద్దలు ఎదురైనప్పుడు గౌరవంతో నమస్కరించే వినయశీలి. ఇతర స్త్రీలు కనిపిస్తే తల్లిలాగా భావించి పక్కకు తొలగిపోయే గుణవంతుడు. దీనులకు తల్లి తండ్రి తానే అయి ఆదరించే ఆర్ద్రహృదయుడు. స్నేహితులను సోదరుల్లాగా చూసుకునే సహృదయుడు. గురువులను దైవంగా కొలిచే ఆదర్శ విద్యార్థి. హాస్యానికైనా అబద్ధమాడని సత్యవంతుడు. ఈ విధమైన మంచి మర్యాద తెలిసిన మహోత్తముడు ప్రహ్లాదుడు. మరియును ఆకార జన్మ విద్యార్థ వరిష్ఠుడై గర్వసంస్తంభ సంగతుడు కాడు. వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియములచే పట్టువడడు. భవ్యవయోబల ప్రాభవోపేతుడై కామరోషాదులా క్రందుకొనడు. కామినీ ప్రముఖ భోగములెన్ని కలిగినా వ్యసన సంసక్తిని ఆ వంకపోడు. విశ్వమందుకన్న విన్న అర్థములందు వస్తుదృష్టి చేసి వాంఛయిడడు. ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ.
ఇంతేకాదు ధర్మనందన, రూపురేఖల విషయంలో, విద్యా ఐశ్వర్యం విషయంలో అధికుడై కూడా ఆవంత గర్వం లేనివాడు ప్రహ్లాదుడు. అనేక భోగభాగ్యాల మధ్య పెరిగినా కూడా చంచలత్వం లేని ధీరుడు. చక్కని వయస్సు, వయస్సుకు తగ్గ బలం ఉన్నవాడైనా కామం క్రోధం ఎరుగనివాడు. కాంతలు మొదలగు భోగాలు కళ్ల ముందే కనిపిస్తున్న శృంగార భావమే అతని మనస్సుకు రాదు. అతడు లోకంలో గొప్ప గొప్ప ఐశ్వర్యాలను చూసినప్పటికీ, వాటిని గురించి విన్నప్పటికీ వాటిని ఎప్పుడూ కోరుకునేవాడు కాదు. ఆ రాక్షసరాజు కొడుకైన ప్రహ్లాదునికి నిత్యం శ్రీ మహావిష్ణువుని గూర్చే ఆలోచన, అదే ఆరాటం, అదే ఆసక్తి. ఇతరములైన ఆలోచనలు అతని దరికి రావు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి పాసిచనవు విష్ణువాయని విధమునా నేడు తగిలియుండు నిర్మలాత్మా. ధర్మరాజా, అనుక్షణం విష్ణువును విడిచిపెట్టని ఆ ప్రహ్లాదుణ్ణి లోకంలో ఉండే మంచి గుణాలన్నీ తండోపతండాలుగా వచ్చి ఆశ్రయించాయి. ఆ సుగుణాలు ఎప్పుడూ విష్ణుమూర్తిని వలె అతనిని విడిచిపెట్టిపోవు. పగవారైన సురేంద్రులు సభలలో ప్రహ్లాద సంకాశులన్ సుగుణోపేతులన్ ఎందుమే మిరుగముంచున్ వృత్తబంధంబులన్ పొగడంజొత్తురు సత్కవీంద్రుల క్రియన్ భూనాథ మీబోటి సద్భగవద్భక్తులు దైత్యరాజతనయున్ పాటించి కీర్తింపరే. ఓ మహారాజా, ప్రహ్లాదుడు రాక్షస కులంలో పుట్టాడని ఏమాత్రమూ ద్వేషం లేకుండా శత్రువులైన దేవతా శ్రేష్ఠులు కూడా వారి వారి సభలలో ప్రహ్లాదుని వంటి గుణవంతుణ్ణి మేము ఎక్కడా చూడలేదు అని పెద్ద పెద్ద కవులు పొగిడినట్లు రకరకాల వృత్తాలలో అతన్ని మెచ్చుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మీ వంటి మహానుభావులు, భగవద్భక్తులు దానవ చక్రవర్తి కొడుకైన ప్రహ్లాదుణ్ణి మెచ్చుకోకుండా ఉంటారా? గుణనిధియకు ప్రహ్లాదుని గుణములనేకములు కలవు, గురుకాలమునన్ గణుతింప అశక్యంబులు ఫణిపతికి బృహస్పతికి నీ భాషాపతికి.
ప్రహ్లాదుడు సుగుణాలకు నిధి వంటివాడు. అతని గుణాల గురించి ఎంత చెప్పినా సమయం సరిపోదు. ఆ గుణాలన్నీ వర్ణించాలంటే సాక్షాత్తు ఆ ఆదిశేషునికైనా, దేవతల గురువైన బృహస్పతికైనా, భారతీదేవి భర్త అయిన బ్రహ్మకైనా సాధ్యం కాదు. ఇట్లు సద్గుణ గరిష్ఠుండైన ప్రహ్లాదుండు భగవంతుండైన వాసుదేవుని యందు సహజ సంవర్ధమాన నిరంతర ధ్యానరతుండై సుగుణవంతుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన ఆ శ్రీహరిని అనుదినమూ ఆరాధిస్తూ ఉండేవాడు. అతడి ఆనందమంతా ఆ స్వామిని ధ్యానించడమే. అతని హరిభక్తి ఆనాటికానాటికి అతిశయించింది. శ్రీవల్లభుడు తన్ను చేరిన ఎట్లయినా చెలికాండ్రనెవ్వరీ చేరమరచు, అసురారి తన మ్రోల ఆడిన ఎట్లయినా అసురబాలురతోడా ఆడమరచు, భక్తవత్సలుడు సంభాషించినట్లయినా పరభాషలకు మారు పలుకమరచు, సురవంద్యుతనలోన చూచిన ఎట్లయినా చొక్కి సమస్తంబు చూడమరచు, హరిపదాంభోజయుగ చింతనామృతమునా అంతరంగంబు నిండినట్లయిన అతడు నిత్య పరిపూర్ణుడగుచూ అన్నియును మరచి జడతలేకయునుండును జడుని భంగి, జడతలేకయునుండును జడుని భంగి. ఒక్కొక్కసారి ఆ శ్రీ మహావిష్ణువు తన దగ్గరకు వచ్చినట్లుగా అనిపించేది. అలాంటి సమయంలో ప్రహ్లాదుడు తన స్నేహితుల దగ్గరకు వెళ్ళడం మర్చిపోయేవాడు. మరోసారి ఆ శ్రీహరి తనతో ఆడుతున్నట్లుగా అనిపించేది. అప్పుడు ప్రహ్లాదుడు తోటి బాలకులతోటి ఆటలాడడం మర్చిపోయేవాడు. ఒక్కొక్కసారి మాధవుడు తనతో మాట్లాడుతున్నట్లు అనిపించేది. ఆ సమయంలో ఎవరైనా పలకరిస్తే మాటకు బదులు పలకడం కూడా మరచిపోయేవాడు. మరొకసారి ఆ చక్రధారిని తను చూస్తున్నట్లుగా అనిపించేది. అప్పుడు తన్మయత్వంతో ప్రహ్లాదుడు సర్వప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
నిత్యం శ్రీహరి పాదపద్మాలను తలుచుకుంటూ ఉండడం వల్ల ఆ భక్తి సుధరతో అతని మానసమంతా నిండిపోయేది. దివ్యమైన ఆనందంతో అన్నీ మరిచిపోయేవాడు. ప్రహ్లాదునికి జడత్వం ఆవంత కూడా లేకపోయినా నిత్యం దేవుని గురించే ఆలోచిస్తూ పైకి జడునిలాగా కనిపించేవాడు. పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృత స్వాద సంధానుండై మరచెన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భూవరా. ధర్మరాజా, మహానుభావుడైన ప్రహ్లాదునికి మంచినీరు త్రాగేటప్పుడు, మాటలాడేటప్పుడు ఆ మాధవుని చింతనే. ఆహారం తీసుకునేటప్పుడు, ఆటలాడేటప్పుడు కూడా ఆ అచ్యుతుని స్మరణే. నడుస్తున్న నవ్వుతున్న నారాయణ ధ్యానమే. చివరకు నిద్రలో కూడా ఆ నీరజాక్షుని కలవరింతలి. ఆ విధంగా శ్రీమన్నారాయణుని చరణారవింద సంస్మరణమని అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంలో ఈ లోకాన్నే మరిచిపోయిన మహనీయుడు ప్రహ్లాదుడు.